నా పేరు పొడుకు కుమార్, SSL state general సెక్రటరీగా ఉన్నాను. మరి ఈరోజు మా అధినాయకుడు, యువనాయకుడు మరి నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి మా జిల్లా పార్టీ ఆఫీసులో ఘనంగా మరి రక్తదాన శిబిరాలు, మరి మెడికల్ క్యాంప్ అవన్నీ పెట్టారండి. ఈరోజు మరి లోకేష్ గారు ఎంతో ఎదిగారంటే మరి వాళ్ళ తండ్రి తాలూకా మరి ఆయన బట్టే ఈయన కూడా మరి అనేక దేశాలకు వెళ్ళి మరి మన అభివృద్ధికి మరి ముఖ్యంగా తోడ్పడుతున్నారు. ఈరోజు బర్త్డే కూడా పాపం ఆయన అక్కడ జరుపుకున్నారో లేదో తెలియదు, కానీ అంత కష్టపడుతున్నారండి. ఒక నాయకుడిగా మరి యువకులకి మరి పెద్దపీట వేసింది నారా లోకేష్ గారు. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం మరి చంద్రబాబు నాయుడు గారు ఏంటి, లోకేష్ గారు ఏంటి, ఇద్దరు పాపం చాలా చక్కగా కష్టపడి రాష్ట్రానికి అభివృద్ధి చేయడానికి ఎంతో తోడ్పడుతున్నారు. మరి అలాంటి వ్యక్తులకి జన్మదిన శుభాకాంక్షలు మరి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చెప్తున్నారు. ఇంకోసారి మా పార్టీ తరఫున నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం.